నమస్తే అండి, మీ పేరేంటండి?
మనోహర్ మేడం.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటారు?
వైసీపీ అండి.
వైసీపీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
చేసిన సంక్షేమ పథకాలు, రైతులకు చేసిన అభివృద్ధి, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, వీటి వల్ల వైసీపీ రావాలని కోరుకుంటున్నాం.
వాసుబాబు గారు ఏమేమి చేశారండి ఉంగుటూరుకి?
రోడ్లు వేసారండి. ఈరోజు రైతులు ఇబ్బంది లేకుండా కాళ్ళలో నీళ్ళు ఉన్నాయంటే కారణం వాసుబాబు గారు, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారి నవరత్న పథకాలు అన్ని అన్నీ అంటారు.
అన్నీ అందినాయండి.
ఏమేం పథకాలు అన్నీ అండి మీకు?
అమ్మోడి అందిందండి, రైతు భరోసా అందింది, పద్దెనిమిది సంవత్సరాలు మహిళలు పడ్డది, ముసలి పెన్షన్ పడ్డదండి.
వాసుబాబు గారు ఎంత మెజారిటీతో గెలవచ్చు అంటారు?
మా అంచనా అయితే పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్యలో ఉంటుందండి.
నమస్తే, మీ పేరేంటండి?
గొండు కృష్ణ చైతన్య అండి, వ్యవసాయం అండి.
ఏం చేస్తుంటారండి? ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే?
ysrcp పార్టీ రావడమే మాకు ఇంపార్టెంట్ అండి.
ysrcp పార్టీ ఏం చేసిందంటారు?
ఏం చేశారంటే ముందుగా మాది రైతాంగం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇంతకు ముందు ప్రభుత్వంలో కాలువ ఉండేది కదండి. మేము నీళ్లు తోడుకునే వాళ్ళం అండి. ప్రతిరోజు మన శాలగట్టంటే ఉండేవాళ్ళండి. జగన్ వచ్చాక సమృద్ధిగా వానలు పడి ఒక్కరోజు కూడా ఏ రైతు కూడా పొలం వెళ్ళకుండా సమృద్ధిగా పండించుకొని, ఇంకోటి ఏంటంటే రైతు గిట్టుబాటు ధర అండి. మెయిన్ గిట్టుబాటు ధర పదహారు పదహారు వందల ముప్పై రూపాయలు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదండి. జగన్ ప్రభుత్వం వచ్చాకే రైతాంగం బాగుందండి. ప్రతి జిల్లా ప్రతి గ్రామము జగన్ వల్లే బాగుపడిందండి.
ఉంగుటూరులో వాసుబాబు గారు ఏమేం చేశారండి?
ఉంగుటూరు వాసుబాబు గారు నెంబర్ వన్. ఆయన మచ్చలేని మనిషి. ఆయన అవినీతి పరుడు, అవినీతి ఒక్క అవినీతి కూడా చేయలేదు. అలాంటి మనిషిని గెలిపించుకోవడం మా గ్రామానికి మంచిదండి. ఎందుకంటే ఆయన ఎవరిని ఏమనలేదు, ప్రతి గ్రామానికి కావలసిన ప్రతి పని చేశారండి.
ధర్మరాజు ఏం చేయలేదంట.
ధర్మరాజు ఎవరు తెలియదు కదండి, ఆ గ్లాస్ ఎవరు తెలియదు కదండి. ఆ ధర్మరాజు ఎవరండి? అసలు వాళ్ళకి మెంబర్ ఉన్నాడా, ప్రెసిడెంట్ ఉన్నాడా, గ్రామ స్థాయి కమిటీ ఉందా, బూత్ కమిటీ ఉన్నారా, కింద స్థాయి ఎవరున్నారండి? అసలు ధర్మరాజు ఎవరండి? అసలు ధర్మరాజు ఎవరు? కొత్తగా లేదు మనిషి ఎవరికి తెలుసు? కాబట్టి మాకు వాసుబాబు గారే మాకు గెలవాలి. ఆయన పదిహేను వేల నుంచి ఇరవై వేల మెజార్టీ నెగ్గుతున్నాడు, అది డ్యామ్ షూర్.
Thank you అండి. నమస్తే అండి, ఏం చేస్తుంటారండి?
నమస్తే అండి, వెంకటేష్ అండి. మేము టాయ్ పని చేస్తానండి.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
మన జగన్ అధికారం వస్తే బాగుంటాం, వాసుబాబు గారు అధికారం వస్తే బాగుంటుంది అనుకుంటున్నాండి.
వాసుబాబు గారు ఏమేమి చేశారండి?
ఏం చేశారండి మనకి ఆయన జగన్ గారు గెలిచాక మనకి పిల్లలకి అమ్మ ఒడి అని, చదువు విద్యా దీవెన అని అన్ని రకరకాలుగా చేశారండి. వాళ్ళ నలభై సంవత్సరాలకు పద్దెనిమిది వేలు, తర్వాత అలాగే ఆటో వాళ్ళకి, ఇలాగ మేము పని చేసుకునే వాళ్ళకి అన్ని ఎన్నో రకాలుగా చేశారండి మనకి జగన్ గారు. అలాగే మన వాసుబాబు గారు కూడా ఆయన చేయగలిగినంతా కూడా చేశారండి. అదే అండి,
నవరత్న పథకాలు మీకు అన్ని అన్ని ఏమేమి అందినాయండి?
అందినండి. డోకరా అందిందండి, అమ్మ ఒడి అందిందండి. తర్వాత మా అమ్మకి నలభై సంవత్సరాలు పద్దెనిమిది వేలు అందిందండి. మా నాన్నకి పింఛను వస్తుందండి జగన్మోహన్ రెడ్డి వచ్చాక. నెంబర్ వన్ చాలా బాగుందండి.
ధర్మరాజు గారికి ఊర్ల పేర్లు కూడా తెలియదు అని అంటున్నారు, దానిపై మీరు
లేదండి, ఎవరండి ధర్మరాజు గారు? నిన్నగా మొన్న వచ్చారు.
నేనే గెలుస్తాను అని చెప్పి.
లేదండి ఆయనకి, లేదు లేదండి, ఆయన గెలుస్తాడండి, ఆయన కల్లో గెలుస్తాడండి, కల్లో గెలుతుంది తప్ప ఏం లేదండి, గెలుతాడండి. ఉప్పల వాసుబాబు గారు అన్నారు రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పన్ ఎప్పుడు ఆయన పార్టీలో ఉండి పార్టీ జెండా పట్టుకు మోసి ఆయన రోజున మొన్న గెలిచాడు, మళ్ళీ ఇప్పుడు జనాల్లోకి వస్తున్నారు, ఎన్ని చేస్తున్నాడు ఆయన, ఆయన గెలుస్తాడండి. చూశారు కదా వాళ్ళు జనం ఇంతమంది పోటీ ఏంటండి అందరూ జనం లేరండి, పది మంది కూడా లేరండి. అదే అండి.
కలిసి వస్తున్నాయి మళ్ళీ జనాలు.
రెండు కాదు మూడు కలుస్తాయండి, మూడు కలిస్తే సుఖం అండి. నెంబర్ వన్ సింహం జై జగన్, జై జగన్.
నమస్తే అండి, మీ పేరేంటండి?
నమస్తే అండి. బూడిగి వేసేస్తున్నాం అండి.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వాసుబాబు గారి పార్టీ వస్తుందండి.
వాసుబాబు గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఆయన పథకాలన్నీ బాగున్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు అందుతుందండి.
మీకు పెన్షన్ అందుతుందండి?
అమ్మఒడి ఎంత ఉంది, పెన్షన్ ఎంత ఉంది, జగనన్న ఆసరా ఎంత ఉంది, అనేక రకాల పథకాలన్నీ ఉచిత పథకాలు. తర్వాత డ్వాక్రా రుణమాఫీ, ఇంటికి తెచ్చి పింఛన్ ఇస్తున్నారు, ఇంటికి తెచ్చి బియ్యం ఇస్తున్నారు. ఇటువంటి సీఎం ఇక పుట్టడు, పుట్టబోడు కూడాను.
బాబు వస్తేనే అభివృద్ధి వస్తుందా?
బాబు వస్తే జాబ్ పోతుందండి, బాబు వస్తే జాబ్ పోతే బతుకు కూడా పోతాయి. పద్నాలుగు సంవత్సరాలు చేశాడు బాబు, ఏం చేశాడు?
బాబు వస్తే పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అంటున్నాడు.
పదివేలు ఇస్తాడు, పదివేలు ఇస్తాడు. అంటే మాటల వరకే ఏం చేయదు.
జగన్ మూడు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు.
మూడు వేలు కాదు, మూడు వేలు ఇచ్చినా చాలు, మూడు వేలు ఇచ్చినా చాలు. గంగికో పాలు గడ్డి చాలు, కడుపు కర్మ పాలు అన్నాడు.
చంద్రబాబు నాయుడు తొమ్మిది సంవత్సరాలు ఉన్నారండి.
తొమ్మిది
సంవత్సరం మోటార్లు వేసుకుని నీళ్ళు తోడుకునేవారు.
పద్నాలుగు సంవత్సరాలు ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఏం చేశాడు పేద ప్రజలకు?
వాసుబాబు గారు ఎంత మెజారిటీతో గెలవచ్చు అంటారు?
అంటే ఇరవై వేలు పాతిక వేలు మెజార్టీతో గెలవచ్చు.
Thank you. మీ పేరేంటి?
నా పేరు రఘు అండి, నేను వ్యవసాయం చేస్తాను.
ఏం చేస్తున్నారండి? ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి మెయిన్ అండి. వాసుబాబు గారు వస్తారు, మెయిన్ జగన్మోహన్ రెడ్డి గారు అండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇన్ని పథకాలు ఇంతమంది ఛాలెంజ్ గా పోయిన సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలు సీఎం గా చేశారు. అప్పుడు ఇంత రాజ్య రాష్ట్ర బడ్జెట్ ఉన్నా సరే ఏ పథకం అమలు చేశారండి. రైతు భరోసాలో నాకు నాకు ఐదు సంవత్సరాలు కూడా కన్ఫర్మ్ గా పదమూడు వేల ఐదు వందలు నా అకౌంట్ లో పడుతున్నాయండి. పోయినసారి చంద్రబాబు నాయుడు పెట్టిన రైతు భరోసా అన్నారు కానీ నాకు ఒక్క రూపాయి కూడా పడలేదండి.
నవరత్న పథకాలు అందరికి అందినాయి అన్నారా?
అందుకే అండి, అంటే నాకు పది ఎకరాలు ఉంది కాబట్టి నాకు ఓన్లీ రైతు భరోసా వస్తుంది మేడం. కానీ మా నైన్టీ పర్సెంట్ అందరికి అందినాయండి, అర్హులైన వాళ్ళు ప్రతి ఒక్కరికి. ఇప్పుడు నేను చెప్పి నేను పార్టీ అని కాదు, నేను చెప్పినా వాళ్ళు తీసేయడానికి లేదు, అలాగని చెప్పి నేను ఇమ్మని ఇవ్వడానికి కూడా లేదు. అంతా వాలంటీర్ ద్వారా వాళ్ళ అర్హులు అయితే గ్యారంటీగా నేను తీసి పక్కన పడేసినా వాళ్ళు సొంతాలకు వెళ్తున్నారు, పెడుతున్నారు, తెచ్చుకుంటున్నారు. అలాగని టీడీపీ వాళ్ళు కూడా మేము ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, బోల మందికి వచ్చినాయి మా పార్టీలో.
టీడీపీ వాళ్ళు అంటున్నారు టెన్ పర్సెంట్ అభివృద్ధి కూడా చేయలేదు జగన్ అంటున్నాడు. దానిపై మీరు ఎలా?
ఎనభై పర్సెంట్ కూడా కళ్ళు కాదండి. మన పోళ్ళు వచ్చి పోయిన ఐదు సంవత్సరాల్లో కాలువ మోటార్లు వేసుకున్నాం మేము. ఇదే ఐదు సంవత్సరాలు కాలువ ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా కాలువ అనలేదండి. ఇప్పుడు కూడా కాలువ ఫుల్గా ఉంది. పోయిన ఐదు సంవత్సరాలు ఎందుకు లేదండి కాలువ?
నవరత్న పథకాలు అందరికీ అందలేమంటున్నారు కదండి.
అంటే ప్రతిపక్ష నాయకులు కాబట్టి అందరూ ఏదో ఒకటి చెప్పాలి గెలవడానికి. ఇప్పుడు మూడు వేలు అంటున్నాడు, ఆ మూడు కిలో గ్యాస్ సిలిండర్లు అంటున్నారు. పోయిన ఐదు సంవత్సరాలు చేశారు కదా చంద్రబాబు నాయుడు రాకముందు జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు. అప్పుడు ఓడించి
మద్యపాన నిషేధం చేస్తా అన్నారు, చేయలేదు. దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
మద్యపాన నిషేధం అంటే అన్ని అమలు మేడం, ఒక నైన్టీ నైన్ పర్సెంట్ అమలు చేశారని ఆయన ఒప్పుకున్నాడు.
ఒక పర్సెంట్ అమలు చేయడానికి అన్ని చేయలేడు కదా మేడం, చెప్పిన కాడి చేసుకొస్తున్నాడు, దానికి ఏ సమస్యలు ఉంటాయి. ఈ ఐదు సంవత్సరాలు గ్యారంటీ చేస్తారేమో అని మేము నమ్ముతున్నాం.
ఉంగుటూరు నియోజకవర్గంలో వాసుబాబు గారు ఎంత మెజారిటీతో రావచ్చు అంటారు?
పది నుంచి పదిహేను వేలు మెజార్టీ అనుకుంటున్నాం మేడం. మొన్న మేము ముప్పై ఐదు నాలుగు ముప్పై నుంచి ముప్పై నాలుగు మెజార్టీ ఇచ్చాం. ఇప్పుడు మూడు ముగ్గురు కాదు, ఇప్పుడు మా సింహం ఒకటే, సింహం ఒక్కటి కింద పోటీ చేస్తుంది. వాళ్ళు ముగ్గురు కింద ఉన్నారు కదా మేడం, ముగ్గురు కింద ఉంటే అందరూ కలుపుకొని అటు ఇటు తిరుగుతున్నారు కాబట్టి మా మెజార్టీ తగ్గింది. అదే సింగిల్ గా అయితే లక్ష ఓట్ల మెజార్టీ మేడం. అది సింగిల్ గా అయితే ఏ పార్టీ అయినా, సైకిల్ సింగిల్ అయినా, జనసేన సింగిల్ అయినా సరే, బీజేపీ సింగిల్ అయినా లక్ష మెజార్టీతో మా మా ఉంగుటూరు నియోజకవర్గం తీసుకొద్దాం. కాకపోతే మూడు పార్టీలు కలిసినాయి కాబట్టి అందులో ఉన్న వాళ్ళు ఇందులో ఉన్న వాళ్ళు కుర్రోళ్ళు అమ్మానాన్న ఎవరో ఉంటారు కాబట్టి వాళ్ళ కోసమైనా కొంచెం గెలవడం అయితే మాదే తగ్గింది మేడం. అది.
Thank you అండి.
నమస్తే అమ్మా.
మీ పేరేంటండి?
మురాల రూపేంద్ర కుమార్ అమ్మ.
ఏం చేస్తుంటారు?
నేను టాపీ మేస్త్రిని, వరల కంపెనీ అమ్మ.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అంటారు?
ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రావాలమ్మా.
వైఎస్ఆర్ పార్టీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
వైఎస్ఆర్ పార్టీ చేసినంత సంక్షేమం నాకు ఊహ తెలిసి వాళ్ళకి నాకు నలభై సంవత్సరాలు. నేను అంతకుముందు పార్టీలకి ఎలక్షన్లో ఓట్లు వేసాను. నేను ఒక అపోజిషన్ పార్టీలో ఉండేవాళ్ళం. అప్పుడు మేము జరిగిన తిరిగినప్పుడు మేము చేసాం, మేము కష్టపడ్డాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాటకి నిలబడ్డాడమ్మా.
చంద్రబాబు అంటున్నాడు టెన్ పర్సెంట్ హామీలు కూడా ఏం పూర్తి చేయలేదు.
ఎందుకు చేయలేదమ్మా? ఏం చేయలేదని టెన్ పర్సెంట్ హామీలు అంటే ఆయన లెక్కల్లో ఏంటి?
ఆ నవరత్న పథకాలు అందరికి అందలేదు, కొన్ని మందికి అందినాయి అంటున్నారు.
ఖచ్చితంగా అందినాయమ్మా. టీడీపీ వైసీపీ వాళ్ళు కూడా అందలేదు, కానీ టీడీపీ వాళ్ళు కూడా మద్యపాన మద్యపాన ఒక్కర్లేదండి.
మద్యపాన నిషేధం కూడా చేయలేదు.
మద్యపాన నిషేధం ఏంటమ్మా? మద్యాన్ని పూర్తిగా తీసేస్తే సారా పెరిగిపోద్దని దాన్ని ఉంచాడమ్మా ఆయన. ఒక్క నిమిషం అమ్మా, ఒక్క నిమిషం. సారా పెరిగిపోద్ది, సారా ఆపేవాళ్ళు ఎవరమ్మా?
చంద్రబాబు వస్తేనే అభివృద్ధి వస్తుంది అంటున్నారు, దానిపై
అభివృద్ధి అంటే ఏంటమ్మా? పేదవాడు ఇల్లు కట్టుకోవటం అభివృద్ధి, ఉన్నవాడు పది అంతస్తులు కడతాం కాదు అభివృద్ధి అంటే. పట్టణాల్లో అంతస్తులు ఏదో మాదాపూర్ హైటెక్ సిటీ అయిపోయింది, మా ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అన్నం పెట్టేది కానీ ఎవరికొకరికి పొలం చేదు కాదు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడు మళ్ళీ భవిష్యత్తులో పుట్టడు, రాడు రాడు రాడు.
ల్యాండ్ ల్యాండ్ ప్యాటర్నింగ్ యాక్ట్ ద్వారా భూములన్నీ తీసేసుకుంటున్నాడు అని అంటున్నాడు జగన్.
ఎందుకు తీసుకుంటే land title deed land title deed అనేటువంటిది అది లోకల్ ప్రభుత్వం తీసుకుంటుందా, కేంద్ర ప్రభుత్వం దాన్ని నిర్ణయం?
జగన్ అందరి తీసుకుంటున్నాడు
జగన్ కాదు, కేంద్రం తీసుకుంటుంది. కేంద్రం అనుసంధానంలో లోకల్ ప్రభుత్వం.
చంద్రబాబు అంటున్నాడు.
చంద్రబాబు నాయుడు గారు ఎన్నన్నా చెప్పచ్చు, చంద్రబాబు నాయుడు గారు ఎన్నన్నా చెప్పచ్చు. నేను చంద్రబాబు నాయుడు గారు అంటే విరోధం ఏం కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి ఏంటంటమ్మా, ఒక సెంటున్నర స్థలం ఇచ్చాడు పేదవాడికి, కట్టుకుంటానికి లోన్ ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు చదువుకుంటానికి, రైతు భరోసా ఇచ్చాడు. మా రైతులు చెప్పినట్టుగా కాలం ఎండటం తెలియదు. ఇదివరకు కన్నాలు కాడ పడుకునేవారమ్మా, కన్నాలు తీసి నైట్ పడుకునేవారు. అయితే జగన్ గారు చెప్పినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు దైవ బలం, ప్రజాబలం, ధనబలం అన్నీ ఉన్నవాడమ్మా. మహానాయకుడు అవుతాడు ఆయన.
చంద్రబాబు సూపర్ సిక్స్ అని పథకాలతో వస్తుంది, దానిపై
సూపర్ సిక్స్ ఏంటమ్మా, ఒక విషయం చెప్తాను. సూపర్ సిక్స్ అనే దానికి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు లక్షల పదకొండు వేల కోట్లు చెప్పారు బడ్జెట్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నది డెబ్బై ఒక్క వేల కోట్లు అని చెప్పారు. రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత?
రెవెన్యూ ఎంత, ఆ జీతాలు భత్యాలు పోయిన మిగిలిన బడ్జెట్ ఎంత, దేని మీద ఎంత ఇవ్వాలి, ఎలా చేయాలనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు డెబ్బై ఒక్క వేల కోట్లకే అది తాగట్టెట్టాడు, ఇది తాగట్టెట్టాడు అని అంటున్నారు. రేపు పొద్దున్న రెండు అంటే మూడు రెట్లు పెంచుతాం, ఆదాయాన్ని పెంచుతాం అంటున్నారు. ఎలా పెంచుతారంటే ఉన్నవాడు ఉన్నవాడు పెంచుకుంటారు, లేని తొక్కేస్తారు.
ఉంగుటూరులో వాసుబాబు గారు ఏమేమి చేశారంట?
ఉంగుటూరు వాసుబాబు గారు మహానాయకుడు అమ్మ, మంచి వ్యక్తి, మనసున్న వ్యక్తి.
అవును అవును
ఆయన ఏమి చేశాడు ఏమి చేయలేదు అని అంటే జగన్ అన్న గారు అక్కడ బటన్ నొక్కుతా ఉన్నారు. ఇక్కడ అందరికీ కూడా ఆయన ఏం చేశాడంటే ఇరే పలానా వాళ్ళు టీడీపీ వాళ్ళకి ఆత్మని ఆయన చేయొచ్చు, కానీ ఆయన చేయలే.
ధర్మరాజు గారు ఏం చేయలేదంటారా?
ధర్మరాజు గారి సంగతి మాకు తెలియదు.
ధర్మ ధర్మరాజు
ఒక్క నిమిషం అమ్మ.
ధర్మరాజు గారికి డబ్బు ఉన్నది కాబట్టి పదవి ఇచ్చారు అంటున్నారు.
అయితే అవ్వచ్చండి, అయితే అవ్వచ్చు, డబ్బు ఉంది, ఖర్చు పెట్టుకునే కెపాసిటీ ఉంటే అవ్వచ్చు, దాని గురించి మేము అంటలే. కానీ జగన్ అనేటువంటి వ్యక్తి ఒక తుఫాన్.
ఏంటండి, ఏం చేస్తూ ఉంటారండి?
నా పేరు రామకృష్ణ, నేను బిజినెస్ చేస్తూ ఉంటా.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
వైసీపీ కంపల్సరీగా వస్తుందమ్మా, భారీ మెజార్టీతో
ఎంత మెజారిటీతో వస్తుందండి?
నలభై వేలు దాటొచ్చు.
వాసుబాబు గారు ఏమేమి అభివృద్ధి పనులు చేశారండి?
వాసుబాబు ప్రతి అభివృద్ధి చేశారు, ల్యాండ్స్ ఇచ్చారు, దానికి డ్రైనేజీ సదుపాయం అనగా లైటింగ్ అనగా పైప్ సదుపాయం మొత్తం అన్ని చేశారు. ఆయన ఆయన అవినీతి అనేది తెలియని వ్యక్తి, ఆయన
అవినీతి అయితే తెలియదమ్మా.
తెలియని వ్యక్తి నెంబర్ వన్. ఆ చంద్రబాబు నాయుడు ఏదో వాగాడని చెప్పి నాన్న అనేక మాటలు మాట్లాడు. చంద్రబాబు నాయుడు ఎవడో ఫోర్ ట్వంటీ టూ రెండు ఎకరాల నాడు చెప్పుకుంటా చరిత్ర లేనోడు చంద్రబాబు నాయుడు. వెంకటరెడ్డి వెంకటరెడ్డి మునిమన వెంకటరెడ్డి మునిమనోడు, రాజారెడ్డి మనోడు, రాజశేఖర్ రెడ్డి ముద్దుల కొడుకు, పులివెందుల పులి రాజ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆడి చరిత్ర ఏముందని చెప్పుకోవడానికి పూర్వం నుంచి ఉన్న ఆస్తి పరులు రాజశేఖర రెడ్డి గారు రెండు ఎకరాలతో వచ్చి మామగారిని వెన్నుపోటు పొడిచి పైకొచ్చినోడు చంద్రబాబు నాయుడు. అది చెప్పే ఆ మాటలన్నీ, అతను చెప్పే మాటలన్నీ అబద్ధం. చంద్రబాబు నాయుడు చెప్పే రెండు వేల పద్నాలుగులో ఇస్తానని చెప్పేసి మాకే మాకే కౌలు రైతులకి ఇస్తానని చెప్పి మాకు అప్పట్లోనూ కౌలు రైతులకి వేయలే. మాకు మా పది మంది గ్రూప్ ఉంటే ఇద్దరికి పడింది, ఎనిమిది మంది పడలేదు. అదే మేనిఫెస్టోలు ఇప్పుడు తీసుకొచ్చి పెట్టే చేస్తాడనే ఉందా? ఐదు నాలుగు వేలు ఐదు వేలు నాలుగు వేలు పెన్షన్ పెంచుతాడు. ఇప్పుడు మేనిఫెస్టోలో అది పెట్టలేదు. ఇప్పుడు ఐదు నాలుగు వేలు నుంచి ఆరు వేలు పెంచుతా మేనిఫెస్టోలో లేదు. సరిగ్గా చూడండి, ఒకసారి చెక్ చేయించండి దాన్ని కూడా మీడియా వల్ల.
లాస్ట్ డబ్బులు ఇస్తాడు, మొత్తం నాశనం చేసాడు.
మా పద్దెనిమిది వేల ఐదు వందలు పడవలసిన అమౌంట్ కూడా అది కూడా కేంద్రం నుంచి చెప్పించి అది కూడా ఆఫ్ చేయించాడు ఆయన. ఆయన చేయించేది అంటే ఈయన లబ్ధి పొందిన వాళ్ళకి అందరూ ఓట్లు జగన్ మోహన్ రెడ్డి గారు పడిపోతాయని చెప్పి ఇవన్నీ ఆఫ్ చేయించి కేంద్రానికి కుమ్మక్క అయిపోయి కేంద్రానికి ఆఫ్ చేయించి అమౌంట్ పడివ్వకుండా చేసాడు. ఆయన బటన్ నొక్కేసినా సరే ఇంకేంటమ్మా చంద్రబాబు నాయుడు చేసేది? చంద్రబాబు.
నాకంట
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
వైఎస్ఆర్ బాగుంటుంది.
వైఎస్ఆర్ పార్టీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
వాసుబాబు అభివృద్ధి పనులు చేశారండి, ప్రతి వాళ్ళకి అభివృద్ధి అందిందండి. మంచి వ్యక్తి కూడా మంచిగా ఉంది మనకి.
వాసుబాబు గారు ఎంత మెజారిటీతో గెలవచ్చు అనుకుంటున్నారు?
అంటే పదివేలు దగ్గర వచ్చాను.
ధర్మరాజు గారు ఏం చేయలేదంటారా?
ఆయన అయితే ఎమ్మెల్యే గారు కాదండి, మామూలుగా అయితే మరి ఆయన ఏదో భోజనాలు పెట్టిస్తాను తప్పలేదండి వ్యాపారం.
వాసుబాబు గారు ఏం అభివృద్ధి చేశారండి?
అన్నీ మంచిదండి, అన్నీ చేశారండి. సరే, అందింది మాకు, అందిందండి మాకు మాకు అమ్మఒడి అందిందండి,
మీకు నవరత్న పథకాలు అందినాయి అంటారా? ఏమేమి అందినాయండి?
కాపు నేత్రం అన్నాను.
మీ పేరేంటండి?
మహేంద్ర.
ఏం చేస్తూ ఉంటారండి?
నాకు డిగ్రీ కంప్లీట్ అయింది.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మేమంటే మాత్రం వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పటిదాకా మనకి ఎన్ని చేశారో మనం చూసాం, ఆ ప్రభుత్వం ఏం చేసిందో కూడా చూసాం. దాన్ని బట్టి మనం చూసుకుంటే కనుక మనం ఎన్ని లబ్ధి పొందామో తెలుస్తుంది కదా మనకి. దాని ప్రకారం చేశారు కదా.
వాసుబాబు గారు ఏమైనా చేశారంటారా ఉంగుటూరు? ఏమేం చేశారండి?
ఏమేం చేశారంటే మనకి అమ్మ ఒడి నుండి అన్ని ఇంకా అన్ని అప్డేట్ అయ్యి వచ్చాయి. ఎక్కడైతే సీసీ రోడ్లు వేయాలో అక్కడ కూడా అన్ని కరెక్ట్ గా జరిగాయి. అదే
మీరంతా యూత్ అంతా జనసేన వైపు తిరుగుతారు కదా, జగన్ వైపు ఎందుకు తిరుగుతున్నారు?
మనం మనకి నచ్చిన వాళ్ళ వైపు తిరగచ్చు, దాంట్లో తప్పులేదు. కాకపోతే కనుక మనకి ఎవరు కరెక్ట్ చేస్తున్నారో వాళ్ళతో తిరగాలి. వాళ్ళు ఏదో ఒకసారి చేస్తారు వేరే కూడా తెలియకుండా ఏదేదో మాట్లాడే వాళ్ళు వెనకాల తిరిగి కన్నా మనకి మంచి చేసే వాళ్ళు వెనకాల తిరిగితే బాగుంటుంది అని చెప్పేసి తిరుగుతాం.
ఉంగుటూరులో వాసుబాబు గారు ఎందుకు రావాలనుకుంటున్నారు?
వాసుబాబు గారు వస్తే ఇంకా ఇప్పుడు చేసిన దానికన్నా ఇంకా ఇంప్లిమెంట్ చేస్తారని.
నవరత్న పథకాలు మీకు ఏమైనా అందినాయి అంటారా?
అందే.
ఏమందినాయండి?
అమ్మఒడి, అమ్మఒడి మాకు ఇళ్ల స్థలం వచ్చింది, డ్వాక్రా ఉంటాయి కదా అవి మొత్తం అన్ని ప్రతిదీ ఎటు ప్రతిదీ అందింది. అందులో ఏమైతే మాత్రం చెప్పలేరు ఎవరు.
నమస్తే.
నమస్తే మేడం.
మైక్ పట్టుకోకూడదు.
నమస్తే మేడం.
ఏం చేస్తుంటారండి?
మొయ్యేరు గ్రామ సర్పంచ్ నేను,
మీ పేరేంటండి?
దూలకూరమ్మరావు అన్న.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మా మన వైసీపీ పార్టీ అధికారంలో వస్తారని బాగుంది.
వైసీపీ పార్టీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు అన్ని మంచి పథకాలు మంచి మంచి పథకాలు ఇచ్చారండి ఆయనకి. అమ్మ ఒడి పద్దెనిమిది వేల ఐదు వందలు, తర్వాత డ్వాక్రా రుణమాఫీ, రైతులకేమో పదమూడు వేల ఐదు వందలు, రైతు భరోసా అనేక కార్యక్రమాలు పేదల విషయంలో బాగా చేశారండి ఆయన.
వాసుబాబు గారు ఏమైనా చేశారంటారా ఉంగుటూరుకి?
వాసుబాబు గారు మా నెంబర్ వన్ పని చేశాను, ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేశారండి ఆయన. ప్రతి మా గ్రామం తీసుకుని మొయ్యేరులో ఎస్సీపేటలో డ్రైనేజ్ వ్యవస్థ ఒక ఇరవై సంవత్సరాల సమస్య అండి మాకు. మా డ్రైనేజ్ ఆయన వచ్చాక మాకు డ్రైనేజ్ సమస్య తీరిందన్న, నైంటీ పర్సెంట్ తీరిందన్న.
ధర్మరాజు గారు ఏం చేయలేదంటారా ఉంగుటూరు?
ధర్మరాజు గారు ఈ మధ్యన వచ్చారండి ఆయన. ధర్మరాజు గారు ఈ మధ్యన ఈ మధ్యన వచ్చారండి ఆయన. ఆయన ఇంకా ఎమ్మెల్యే గారు కాక ఆయన మాకు ఈ మధ్య పరిచయం తప్ప ఆయన ఏం చేయలేదు మా గ్రామానికి.
కూటమి అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారా, వైసీపీ ప్రభుత్వం ఒకటి అధికారంలోకి వస్తే బాగుంటుంది?
వైసీపీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను
మీకేమైనా నవరత్న పథకాలు ఏమైనా పడినాయి అంటారా?
మేము. నవరత్న పథకాలు పడిందన్న, రైతు భరోసా పడిందన్న, రైతు భరోసా, స్కూలు ఫీజు రియంబర్స్మెంట్ మా అమ్మాయి చదువుకున్నాను, ఫీజు రియంబర్స్మెంట్ పడింది.
ఏమొచ్చినాయి?
తర్వాత అమ్మఒడి పడింది, మా మిస్సెస్ ఏమో డాక్టర్ రుణమాఫీ పడింది.
తర్వాత సున్నా వడ్డీ పడిందండి. మా ఫ్యామిలీకి ysrcp పార్టీ వచ్చాక లాభం జరిగిందండి.
జగన్ ఏమో నైన్టీ పర్సెంట్ అభివృద్ధి చేశాను అంటున్నాడు, టెన్ పర్సెంట్ కూడా చేయలేదు అని చంద్రబాబు వ్యాఖ్యలు చేస్తున్నారు. దానిపై మీకు ఎలా?
అంటే విలేజ్ లో ఈ రోజు చూసుకుంటే సచివాలయం వచ్చినాయి, రైతు భరోసా వచ్చినాయి, తర్వాత ఆరోగ్య కేంద్రాలు వచ్చినాయి. ఇది వరకు ఏమన్నా నేను చదువుకున్న రోజుల్లో సర్టిఫికేట్ కావాలంటే మేము సైకిల్ మీద గణపురం మండలంకి వచ్చేవాళ్ళం, పదిహేను కిలోమీటర్లు మొయ్యేరు నుంచి. అలా కాకుండా ఇలా మా పిల్లలు చదువుకున్న రోజుల్లో సచివాలయం మాకు అర కిలోమీటర్లు కూడా లేని సచివాలయం, అక్కడికి వెళ్ళి అర కిలోమీటర్గా మా ఇంటికి వచ్చి క్యాస్ట్ సర్టిఫికేట్ పెడుతున్నారండి. అది ఎంత మీదగానే మేము సైకిల్ తొక్కుని, మేము చిన్నప్పుడు సైకిల్ తొక్కుని గణపురం మండలం వెళ్ళి సర్టిఫికేట్ చేయించుకునేవాళ్ళం అండి. అలా లేదు కానీ మా పిల్లలు వచ్చేదనే మా ఇంటికి వచ్చి వారంటీ ఏమన్నా మా ఇంటికి వచ్చి మీ సర్టిఫికేట్ కావాలంటే చేసేస్తున్నారండి. ఒక రోజు రెండు రోజులు చేసేస్తున్నారండి.
టీడీపీ స్టార్టింగ్ నాలుగు వేలు పెన్షన్ ఇస్తానంటుంది, వైసీపీ మూడు వేల ఐదు వందలే పెంపు చేస్తానంటుంది. దానిపై మీరు ఎలా స్పందిస్తారు?
అవన్నీ బూటకం మాట్లాడే. ఇప్పుడు మా రాష్ట్ర బడ్జెట్ ఎంత, వాళ్ళు ఇచ్చి పథకాలు ఎంత అండి? రాష్ట్ర బడ్జెట్ ఎనభై వేల కోట్లు అండి. వాళ్ళు వాళ్ళు ఇచ్చిన పథకాలన్నీ ఒకటి పాయింట్ అరవై ఐదు లక్షల కోట్లు అండి. ఇదే పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నప్పుడు శ్రీలంక అయిపోతుంది పథకాలని ఇస్తానని చెప్పారండి. ఇప్పుడు ఒకటి అరవై ఐదు కోట్లు ఇస్తే ఎలా అయిపోతుంది? అమెరికా అయిపోతుంది ఆంధ్రప్రదేశ్. ఈ పథకాలకైనా దానికి సంబంధం లేదండి. అవన్నీ బూటక బూటక పథకాలని. రేపు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చారండి. ఆయన ఎంతవరకు నెరవేర్చాను? పది శాతం కూడా నెరవేర్చలేదండి.
నమస్తే,
నమస్తే అండి. నమస్తే అండి.
మీ పేరేంటండి?
కృష్ణమూర్తి అండి.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం పని అండి.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అనుకుంటున్నారు?
వైసీపీ అండి.
వైసీపీ ఎందుకు రావాలనుకుంటున్నారు?
అంటే అన్ని కార్యక్రమాలు చేశారు కాబట్టి ఐదు సంవత్సరాలు మట్టించి ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. ఎన్నో పేదలకి అందరికీ కూడా సంక్షేమ పథకాలు బాగా అందించారు కాబట్టి ఆ ప్రభుత్వమే వస్తుందని మేము అనుకుంటున్నాం అండి. రావాలని అనుకుంటున్నాం.
వైసీ వైసీపీ ప్రభుత్వము ఏ నవరత్నాల పథకాలు మీకు అన్ని అన్ని అంటారా?
అందునండి అందునండి చేశారండి.
వాసుబాబు గారు ఏమైనా అభివృద్ధి చేశారంటారా ఉంగుటూరుని? ఏమేం చేశారండి?
ఈ సంక్షేమ పథకాలు అన్నీ కూడా ఆరు ఆరు ద్వారాగా అన్ని గ్రామాలకు కూడా సక్రమంగా అందినాయండి. అన్ని సౌకర్యాలు ఆరు ద్వారాగా ఇంట్లో గ్రామాల్లో వాటర్ ప్రాబ్లం కానీ ఏమన్నా ఉన్నా అన్నీ కూడా శుభ్రంగా సక్రమంగా చేశారండి ఆయన.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.